మాచర్ల ఘటనపై కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది. ఈ ఘటనపై సీఈఓకి నోటీసులు పంపించారు సీఈసీ. ఈవీఎంని ఎమ్మెల్యే పిన్నెల్లి ధ్వంసం చేసిన ఘటనపై సీఈఓని వివరణ కోరింది కేంద్ర ఎన్నికల సంఘం. కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. సాయంత్రం 5 గంటల్లోపు నివేదిక ఇవ్వాలంటూ సీఈసీ ఆదేశాలు జారీ చేసింది. మాచర్ల ఘటనపై కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది. ఈ ఘటనపై సీఈఓకి నోటీసులు పంపించింది సీఈసీ. ఈవీఎంని ఎమ్మెల్యే పిన్నెల్లి ధ్వంసం చేసిన ఘటనపై సీఈఓని వివరణ కోరింది కేంద్ర ఎన్నికల సంఘం. కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని కూడా ఆదేశించింది. సాయంత్రం 5 గంటల్లోపు నివేదిక ఇవ్వాలని సీఈసీ ఆదేశాలు జారీ చేసింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, మరి సాయంత్రం 5 గంటల్లోపు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించినట్టుగా చర్యలకు అధికారులు సిద్ధమవుతున్నారా?
పాల్వా గేట్ దగ్గర ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం ఘటన పైన సీఈఓను కేంద్ర ఎన్నికల సంఘం వివరణ కోరింది. తక్షణమే అతనిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆదేశించింది. అయితే పిన్నెల్లిపై ఇప్పటికే కేసు నమోదు చేసినట్టు కూడా ఏపీ సీఈఓ కేంద్ర ఎన్నికల సంఘానికి సమాచారం ఇచ్చారు. అయితే కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలంటూ కూడా సీఈసీ ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఇప్పటికే నివేదిక ఇవ్వాలంటూ కూడా ఏపీ సీఈఓను సూచించింది. ఈ నేపథ్యంలోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ ఘటన పైన కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్ గా కూడా ఉంది. ఎందుకంటే సాక్షాత్తు ఎమ్మెల్యే పైగా పోలింగ్ సెంటర్ లోకి వెళ్లి ఆ బరిలో ఉన్నటువంటి అంటే క్యాండిడేట్ గా ఉన్నటువంటి అభ్యర్థి నేరుగా ఈవీఎం ధ్వంసం చేయడాన్ని సీరియస్ గా పరిగణిస్తుంది. వీడియో ఫుటేజ్ లో చాలా స్పష్టంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ధ్వంసం చేసినట్టు కనిపించడంతో అందుకు సంబంధించి ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ రోజు 5 గంటలలోపు నివేదిక ఇవ్వాలని కోరినటువంటి నేపథ్యంలో ఏపీ సీఈఓ సైతం ప్రస్తుతం అందుకు సంబంధించి నివేదికను కూడా సిద్ధం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తా ఉంది.
Right, thank you Vasant.